కాళేశ్వరం ప్రాజెక్టుపై మాజీ మంత్రి హరీష్ రావు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎల్ఈడి స్క్రీన్ ద్వారా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వీక్షించారు. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి ఒక వరప్రదాయిని అని, అన్ని అనుమతులు పొంది అసెంబ్లీ ఆమోదంతోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టును కూలేశ్వరం అంటూ గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని, ఒకప్పుడు బీడుబారిన నేలలో ఉన్న తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుతో సస్యశ్యామలంగా మారిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలలో ఓటమి భయంతో బీఆర్ఎస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తోందని, గత ప్రభుత్వాన్ని ఇరికించే లక్ష్యంతో ఫోన్ ట్యాపింగ్, ఈ రేస్ అంటూ బూటకు ప్రచారం చేస్తుందని, అందులో ఏ ఆధారాలు దొరకక ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును ముందుకు తెచ్చిందని, కాళేశ్వరం ప్రాజెక్టు లేకుంటే తెలంగాణకు నీళ్లు ఎక్కడివని ప్రశ్నించారు. తెలంగాణలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 100 సీట్లతో బీఆర్ఎస్ పార్టీ గెలవడం ఖాయమని, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరే కడియం శ్రీహరికి స్టేషన్ గన్పూర్ ఉప ఎన్నికల్లో ఓటమి ఖాయమని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ చేసిన దాన్ని మనం తిప్పికొట్టే ఏర్పాటు చేయాలి. మీకు అందరికీ ఒక అవగాహన రావాలని కేటీఆర్ గారు ఒక మంచి ప్రోగ్రాం పెట్టాడు. హరీష్ రావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ కోరేది, ఫస్ట్ ఫార్ములా కేసు మీద మన అందరినీ ఇరికేయాలనేది చాలా మంది చూశాడు, అందులో ఏం దొరకలే. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికేయాలని చూశాడు, అందులో ఏం దొరకలే. ఏదో ల్యాండ్ కేసులలో ఇరికేయాలని చూశాడు, ఇల్లు దొరకలేదు. ఆఖరికి ఈ స్థానిక ఎన్నికల్లో కూడా ఎట్లన్నా బయటపడాలని ఒక కాళేశ్వరం ముందర పెట్టారు. కాళేశ్వరం ముందర పెట్టి మనం బదనం చేయాలని ప్రయత్నం చేస్తాడు. రాజయ్య గారు కూడా స్పష్టంగా చెప్పాడు, ఏదే మనం పేద ఇల్లు కట్టుకుంటే చిన్న ఏదన్నా ఆడ పలుకొస్తుంది, ఎన్ని బ్యారేజీలు, ఎన్ని కథ, ఎన్ని లక్షలకు, అది ఎంత విలువైనది. కేంద్రం ఆమోదం తెలిపింది. ముగ్గురు ముఖ్యమంత్రులు వచ్చి దాన్ని ప్రారంభోత్సవం చేశారు. అసెంబ్లీలో చర్చ జరిగింది. పార్లమెంట్లో మేము అందరం క్యాబినెట్ మీటింగ్ అంతా పోయినాం, ప్రధానమంత్రి దగ్గరికి పోయినాం, ఇరిగేషన్ మంత్రి దగ్గరికి పోయినాం. మన పోలవరం ఎట్లయితే జాతీయ హోదా కల్పించారో కాళేశ్వరం కూడా జాతీయ హోదా కల్పించాలి తెలంగాణ కానీ పట్టుబడ్డాం. ఢిల్లీలో అడ్డాయించాం. పార్లమెంట్లో మన ఎంపీలంతా కూడా నిలదీశారు. అంటే ఆమోదం తెలియకుండానే పార్లమెంట్లో మనం పోయి ప్రధానమంత్రి రిప్రజెంటేషన్ చేస్తామా? కేంద్రం ఆమోదం తెలుపుతుందా? కేంద్రం కూడా ఆమోదం తెలిపింది. అంటే ఇదొక బోకస్ ప్రచారం చేసి, ఏదో తప్పుడు ప్రచారం చేసి దీన్ని మాయమాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇది ప్రజలలో తీసుకుపోవాలి. సరే, ఇంకా దీని విషయాల్లో కూడా మీకు చెప్పాలని అనుకున్నా కానీ మీకు ఆల్రెడీ హరీష్ రావు గారు స్పష్టంగా చెప్పారు.
కానీ మీకు ఒక నోట్బుక్ కూడా ఈ సబ్జెక్ట్ మీద మీకు కొట్టి ఇక్కడ నేను జిల్లా పార్టీ ఆఫీసులో పెడతాను, మీ అందరికి కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తాను. స్పష్టంగా మీకు అర్థమయ్యే రూపంగా వాళ్ళు ఇచ్చిన విమర్శలన్నిటి వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో కూడా చర్చ పెడతారు. ఆ చర్చకు మన చర్చ ఇవన్నీ కూడా మీకు బుక్ కొట్టి అంతలో అయితే విలేజ్ ఒక 5-6 బుక్కులు మనం పంపించే ఏర్పాటు కూడా చేయాలని కూడా ఈ సందర్భంగా ఎక్కడైనా వాదన వినిపించినప్పుడు కాళేశ్వరం లేకపోతే తెలంగాణకు నీళ్ళెక్కడికి? దయచేసి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. కేసీఆర్ గారు రానప్పుడు తెలంగాణ ఎట్లుండే, జనగాం జిల్లా ఎట్లుండే ఒక్కసారి విశ్లేషణ చేసుకోవాలి. చెల్లెళ్ళ నీళ్ళు, బాయిలల్ల నీళ్ళు, కరెంటు లేదు, రైతుకు పెట్టుబడి లేదు. ఇలా రైతులు అద్భుతంగా జనగాం జిల్లాలో ఉన్నారు అంటే అది కేసీఆర్ దయవల్ల. ఛాలెంజ్ చేయాలి. అరే మీరున్నప్పుడు ఎట్లుండే, మరి సిగ్గు లేదురా? మోటార్లు కాలిపోయి, స్టార్టర్లు కాలిపోయి, ట్రాన్స్ఫారాలు కాలిపోయి, చెర్ల నీళ్ళు, బాయిల నీళ్ళు, బోర్ల నీళ్ళు, నువ్వు మాట్లాడుతున్నావు అనే మాట ప్రతి కార్యకర్త దగ్గర రావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియదు. మీలో పార్టీ, మీలో కథ, దోసుకెళ్ళే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి మనం ఇవన్నీ కూడా చెప్పాలి. మనం ఎవరు భయపడాలి, భయపడవలసిన పనే లేదు. రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా టీఆర్ఎస్ బీఆర్ఎస్ జెండా ఎగరేస్తుంది. రాష్ట్రంలో 100 సీట్లు వస్తున్నాయి. జిల్లా పరిషత్ జనగాం జిల్లా కాదు, అన్ని జిల్లా పరిషత్లు మనమే గెలవబోతున్నాం. రేపు బై ఎలక్షన్ వస్తే టీఆర్ఎస్ బీఆర్ఎస్ జెండా ఎగరబోతాను అనుకుంటున్నాం. దయచేసి మీరు అందరూ కూడా మనం సిద్ధంగా ఉండాలి. దీనికి పెద్ద భయపడవలసిన పని లేదు. ఈ స్థానిక ఎన్నికల్లో కూడా మన ఎంపీటీసీ జెడ్పీటీసీని గెలిపించుకోవాలి, సర్పంచ్ని గెలిపించుకోవాలి. ఎందుకంటున్నా అంటే వాళ్ళు గెలిస్తే ప్రభుత్వం ఈ స్కీమ్ పెట్టేది లేదు, ఏం పెట్టినా సర్పంచ్లు ఎంపీటీసీల ద్వారానే పెట్టాలి. దయచేసి అది మన చేతిలో ఉండాలి. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, జనగాం జిల్లా కార్యకర్తలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మనం ధైర్యంగా ఉండాలి. ఎన్ని కేసులైనా కూడా ఎదుర్కొన్నందుకు సిద్ధంగా ఉండాలి. ఉన్నావా లేదా? దొంగలు పోయి పీడా పోయి ఓ కడియం ఇక్కడ మోసం చేసి ఏ పార్టీ అధికారం పోతే ఆ పార్టీకి అధికారం ఉంటే కొన్ని అవసరం ఉంటాడు. జనం పిచ్చోళ్ళు అనుకుంటాను నేను. దయచేసి జనం పిచ్చోళ్ళు కాదు. జనం ఎప్పుడు బుద్ధి చెప్పాలో అప్పుడు బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియ సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.